హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా నేను నిర్మల కూర్చుని సంతోష్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంతలో సంతోష్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ టేబుల్ మీద ఉంది. ఫోన్ ఎవరు చేశారో చూద్దామని వెళ్ళాను. తీరా చూస్తే ఆర్తినే ఫోన్ చేస్తుంది. అప్పుడు ఆర్తి ఇంట్లోనే ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి మాట్లాడడం ఎందుకు, డైరెక్ట్గానే మాట్లాడొచ్చు కదా అని అడుగుదామని ఫోన్ లిఫ్ట్ చేశాను. నేను హలో అనే లోపే ఆర్తి కంగారుగా, అరే ఇప్పుడే సాక్షి ఫోన్ చేసింది. సాక్షి కూడా వాళ్ళ పేరెంట్స్తో అన్నయ్యను ప్రేమిస్తున్నట్లు చెప్పేసిందంట్రా. వాళ్ళు వెంటనే కాదనకుండా ఒప్పేసుకున్నారంట. ఇక అమ్మా నాన్న ఒప్పుకుంటే వాళ్ళ ప్రేమ పెళ్లిపీటలు ఎక్కేస్తుందో, మనం ఎదురు చూస్తున్న సమయం వచ్చేస్తుందిరా అని చాలా ఉత్సాహంగా చెప్పింది. యువతలి వైపు నుంచి సంతోష్ మాట్లాడకపోయేసరికి, అరే మొద్దు మాట్లాడవేంట్రా, ఇంత గుడ్ న్యూస్ చెప్తే చెవులు బాగానే పనిచేస్తున్నాయా? బాగానే పనిచేస్తున్నాయి. ఒకసారి నువ్వు సంతోష్ రూమ్కి రా, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. నువ్వు రాకపోతే నాన్నగారు వచ్చే టైం అయింది కదా, నేనే ఆయన్ని తీసుకుని నీ రూమ్కి వస్తాను అని కోపంగా ఫోన్ పెట్టేశాను. ఆర్తి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తానని అస్సలు అనుకోలేదు. నాకు ఈ విషయంలో వీళ్ళు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నారని అర్థమైపోయింది. ఇక సంతోష్తో మాట్లాడి ప్రయోజనం లేదని నిర్మలతో ఇలా అన్నాను. ఫోన్ చేసింది ఎవరనుకుంటున్నావు నిర్మల అంటూ ఫోన్ టేబుల్పై పెట్టి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాను. ఆర్తమ్మ అనుకున్నాను అంది నిర్మల. ఎందుకు చేసిందో తెలుసా? తెలీదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది నిర్మల. అది నాకు నిన్న కాక మొన్న పుట్టినట్లు అనిపిస్తుంది. కానీ అప్పుడే వాళ్ళ అన్నయ్య పెళ్లి పెద్ద అయిపోయింది. నిర్మలకు నేను చెప్పేది అర్థం కాక ఏంటమ్మా అనేసరికి సంతోష్ స్నానం చేసి వచ్చాడు. ఆర్తి కూడా చేసేదేం లేక సంతోష్ రూమ్కి వచ్చింది. ఆర్తి చాలా టెన్షన్ పడుతూ ఒక పక్కగా నుంచుంది. సంతోష్ ఆర్తిని చూసి, ఏంటి అలా ఉన్నావు? కొంపతీసి ఉదయం లెగిసిన వెంటనే అద్దంలో నీ ముఖం చూసుకుని నువ్వే జడుసుకున్నావా ఏంటి అని ఆట పట్టిస్తున్నాడు. ఆర్తి మాత్రం కళ్ళు తేలేసి అయోమయంగా సంతోష్ వైపు చూస్తుంది.
ఇప్పుడు చెప్పండి ఆంటీ, మీరు ఏ విషయం అడుగుదామని వచ్చారు అంటూ కూర్చున్నాడు సంతోష్. ఇంకే విషయం, ఆదిత్యబాబు ప్రేమ విషయం అంది నిర్మల. సంతోష్ హఠాత్తుగా సైలెంట్ అయిపోయాడు. అప్పటి వరకు ఉన్న ఉత్సాహం ఒక్కసారిగా మాయమైపోయింది. ఆదిత్య సాక్షి ప్రేమ విషయమేంటి? నాకేం అర్థం కావట్లేదమ్మా అన్నాడు ఏమీ ఎరగనట్లు నటిస్తూ. అయితే నీకు ఆదిత్యబాబు ప్రేమ విషయం తెలీదా అంది నిర్మల అమాయకంగా. అవునా, ఆదిత్య ప్రేమిస్తున్నాడా? ఎవరిని అన్నాడు మళ్ళీ. నేను సంతోష్ ఏం చెప్తాడో అని మౌనంగా ఎదురుచూస్తున్నాను. ఆర్తి కూడా సంతోష్ని చూస్తూ అడ్డంగా తల ఊపుతూ సైగలు చేస్తుంది. సంతోష్ మాత్రం ఆర్తి వైపు అస్సలు చూడలేదు. పాపం నిర్మలకు వీళ్ళ నటన గురించి తెలియక, ఇంకెవరు ఉంది కదా ఆ దెయ్యం సాక్షి, దాన్ని ప్రేమిస్తున్నాడంట అంది నిర్మల. అవునా, చూసావా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, ఇప్పుడే ఫోన్ చేసి కడిగేస్తానుండు వాణ్ణి అంటూ ఫోన్ తీసుకుని ఆదిత్యకు ఫోన్ చేయబోతుంటే నేను ఒక్కసారే, ఆగు సంతోష్, ఇప్పుడు ఆదిత్యకు ఫోన్ చేయడం ఎందుకులే, అయితే నీకు వాళ్ళ ప్రేమ గురించి తెలియదు అంతే కదా అన్నాను. అవునాంటీ, నాకు తెలిస్తే మీ దగ్గర దాస్తానా, వెంటనే చెప్పేసేవాడిని కదా. అవునమ్మా, వీడికి తెలిస్తే ఇంత దూరం రానిచ్చేవాడు కూడా కాదు అంది నిర్మల. ఒకసారి నువ్వు మాట్లాడకు నిర్మల అని చెప్పి, ఆర్తి, నువ్వు ఇందాక ఫోన్లో ఏం మాట్లాడావో అస్సలు మార్చకుండా చెప్పింది చెప్పినట్లే చెప్పు, నిర్మలకు మీ గురించి అర్థమవుతుంది అన్నాను. ఆర్తి ఒక్కసారే తప్పు చేసిన దానిలా తలదించుకుని ఫోన్లో మాట్లాడిన విషయం అందరికీ చెప్పేసరికి సంతోష్ షాక్ అయ్యి మాకు ముఖం చూపించలేక వెనక్కి తిరిగి నుంచున్నాడు. నిర్మలకు మాత్రం సంతోష్ మీద చాలా కోపం వచ్చింది. వేగంగా లెగిసి వెనక్కి తిరిగి ఉన్న సంతోష్ వీపుపై గట్టిగా ఒక చరుపు చరిచింది. సంతోష్ గబాలున వెనక్కి తిరిగి, అబ్బా, అంత గట్టిగా చరిచావేంటే, ఏదో చిన్న అబద్ధం చెప్పానంతే కదా అన్నాడు. పళ్ళు రాలిపోతాయి ఎక్కువ మాట్లాడావంటే. ఆదిత్యబాబు ఆ వగలాడితో ప్రేమలో ఉన్నాడని తెలిసిన వెంటనే అమ్మగారికి చెప్పాల్సింది పోయి వాళ్ళ ప్రేమకు సహాయపడతావా? పైగా ఇప్పుడు ఏమీ ఎరగనట్లు నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు చంపేస్తాను ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు ఎప్పుడైనా వేశావంటే అని కోపం తీరే వరకు తిట్టేసింది.
ఆగు నిర్మల, ఇందులో వాడి తప్పేమీ లేదు, ఆదిత్యదే అంతా. ఇదిగో ఇక్కడ నుంచింది కదా పెళ్ళి పెద్ద, దీనికి నేను తినిపిస్తే గాని అన్నం సరిగ్గా తిన తినలేదు కానీ పెళ్లి వ్యవహారాలు చక్కబెట్టేస్తుంది అని ఆర్తి తలపై గట్టిగా ముట్టాను. ఆర్తి ఏడుపు ముఖం పెట్టి, అయినా ప్రేమించిన వాడిని వదిలేసి మమ్మల్ని కొడుతున్నారేంటి? మాకు వాడు ఈ మధ్య చెప్పాడు. మొదట్లో వాళ్ళది కూడా మాలాగే ఫ్రెండ్షిప్ అనుకున్నాం, కానీ వాళ్ళు ప్రేమించుకుంటున్నామని చెప్పే వరకు కానీ మాకు తెలియలేదు వాళ్ళది ప్రేమని అని సర్ది చెప్పింది ఆర్తి. నోర్ముయ్, అప్పుడైనా నాకు గాని నాన్నగారికి గాని చెప్పాలని అనిపించలేదా నీకు? అప్పటికే వాడు పీకల్లోతు ప్రేమలో ఉన్నాడమ్మా. సాక్షి లేకపోతే చచ్చిపోతా అన్నట్లు మాట్లాడేసరికి మేం మాత్రం ఏం చేస్తాం, హెల్ప్ చేయడం తప్ప అంది మళ్ళీ. అవునాంటీ, అక్కడికి నేను చాలాసార్లు చెప్పి చూశాను, సాక్షి నీకు తగ్గ అమ్మాయి కాదురా అని. కానీ వాడు సాక్షి విషయంలో విషయంలో ఎవరి మాట వినేలా లేడని ఊరుకున్నాం అన్నాడు సంతోష్. నేనేమీ మాట్లాడకుండా మౌనంగానే తల ఊపాను. వెంటనే స సంతోష్, నేను నిజంగానే మీతో చెప్పేద్దామనుకున్నాను ఆంటీ, కానీ వాడు అస్సలు చెప్పొద్దని ఒట్టేయించుకున్నాడు. వాడే స్వయంగా చెప్పే వరకు మమ్మల్ని చెప్పనివ్వలేదు అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు సంతోష్ అని అడిగాను. ఇక చేసేదేం లేదాంటీ, ఇక వాళ్ళిద్దరి పెళ్ళికి ఒప్పుకోవడం తప్ప అని చెప్పేశాడు. ఆర్తి కూడా, ఆ అన్నయ్యకు సాక్షి అంటే పిచ్చి ప్రేమమ్మా, నువ్వెన్ని చెప్పినా సాక్షిని మాత్రం మర్చిపోడు అంది. వీళ్ళందరి మాటలు విన్నాక నేను కూడా చాలా ఆలోచించి వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోవడమే మంచిదని నిర్ణయించుకున్నాను. అలా నేను కూడా వాళ్ళ పెళ్ళికి తప్పక ఒప్పుకోవలసి వచ్చింది. ఇక నేను ఆయన మాట్లాడుకుని మంచి సమయం చూసి సాక్షి వాళ్ళ పేరెంట్స్ని ఇంటికి రమ్మని ఒకరి కుటుంబం గురించి ఒకరు అన్ని వివరాలు తెలుసుకుని మాట్లాడుకున్నాం. వాళ్ళు మాత్రం కూతురు గొప్పింటి కోడలవుతుందని చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం కావడంతో కట్న కానుకలు ఇవ్వడం గురించి సందేహపడుతున్నారు. వాళ్ళ పరిస్థితి మాకు ముందే తెలుసు గనుక పైసా కట్నం కూడా మాకు ఇవ్వక్కర్లేదన్నాము. నాకు కూడా సాక్షి ఈ ఇంటి కోడలిగా తగదు అన్న ఊహ తప్ప సాక్షి మీద కానీ వాళ్ళ కుటుంబంపై కానీ ఎటువంటి అయిష్టత లేదు.
కానీ హరిశ్చంద్ర ప్రసాద్ ఇంటికి వచ్చే కోడలు ఎంతో హుందాగా, పద్ధతిగా, అనుకవగా ఉండాలో అలా సాక్షి ఉంటే చాలని కోరుకున్నాము. అందరూ మాట్లాడుకుని వీలైనంత తొందరలోనే ఒక మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థం పెట్టుకున్నాం. ఆదిత్య కూడా తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు కదా, చాలా ఆనందంగా ఉన్నాడు. సంతోష్ పెళ్లి పనులతో బిజీ అయిపోయాడు. ఆర్తి అయితే అన్నయ్య పెళ్లికి ఆడపడుచు హోదాలో అందంగా కనిపించడం కోసం కసరత్తులు మొదలుపెట్టింది. నిశ్చితార్థం ముహూర్తం పెట్టిన క్షణం నుంచి ఫ్రెండ్స్తో షాపింగ్ చేసే పనిలో బిజీ అయిపోయింది. ఆయనకు ఒక పక్కన పెళ్లి పనులు, మరొక పక్క బిజినెస్ పనులతో క్షణం తీరిక లేకుండా పోయింది. నాకు మొదట్లో వీళ్ళ పెళ్లి అసలు ఇష్టం లేకపోయినా తర్వాత తర్వాత నేను కూడా ఆయనలా గుండె రాయి చేసుకుని కష్టాన్ని ఇష్టంగా మార్చేసుకున్నాను. సంతోషంగా ఉండడానికే ప్రయత్నించాను. నేను ఆయన కూడా ఒక్కటే అనుకున్నాం. పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరూ హరిశ్చంద్ర ప్రసాద్ గారి కొడుకు పెళ్లిని వాళ్ళు బ్రతికున్నంతకాలం మర్చిపోకూడదని అంతా అంగరంగ వైభవంగా చెయ్యాలని నిర్ణయించుకున్నాం. నిశ్చితార్థమైతే బంధుమిత్రుల సమక్షంలో చాలా ఘనంగా జరపాలనుకున్నాం. పెళ్లికి ఒక నె ఒక నెల సమయం తీసుకున్నాం. నేను ఈయన నిశ్చితార్థం మరియు పెళ్లి ముహూర్తం పెట్టమనడం కోసం మా ఇంటి సిద్ధాంతి అయిన సోమయాజులు గారి దగ్గరకు వెళ్ళాం. ఆయన సాక్షి జాతకాన్ని, ఆదిత్య జాతకాన్ని ఆయన చేతిలో పెట్టుకుని బాగా పరిశీలిస్తున్నారు. కాసేపటికి ఒక్కసారిగా నిశితంగా మా వైపు చూస్తూ ఎందుకో ఒక చిన్న నవ్వు నవ్వి ఇలా అన్నారు. హరిశ్చంద్ర ప్రసాద్, నేను ఇప్పటి వరకు జరిగే పెళ్ళిళ్లకు మాత్రమే ముహూర్తాలు పెట్టాను. కానీ నా జీవితంలో మొదటిసారి జరగని పెళ్లికి ముహూర్తం పెట్టవలసి వస్తుంది అన్నారు. సోమయాజులు గారి మాటలు మమ్మల్ని అయోమయంలో పడేశాయి. మేము ఒకరి వైపు ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నాం. ఏంటిగా గురువుగారు మీరు మాట్లాడేది అని ఆశ్చర్యంగా అడిగారు ఆయన. ఏదైతే జరగబోతుందో అదే మాట్లాడుతున్నాను హరిశ్చంద్ర ప్రసాద్. ఇప్పటి నుంచి ఆదిత్య జీవితంలో జరిగే ప్రతి సంఘటన మీకు ఆదిత్యకు తీరని దుఃఖాన్ని మిగులుస్తుంది అని గురువుగారు అనేసరికి మాలో ఆందోళన రెట్టింపైపోయింది. ఏం జరుగుతుందో వివరంగా చెప్పండి గురువుగారు, మీ మాటలు వింటుంటే మాకేదో భయమేస్తుంది అని బ్రతిమాలాము. <laughs> జరిగేది మొత్తం ముందే తెలిసిపోతే ఈ భూమి మీద అందరూ అదృష్టవంతులే తప్ప దురదృష్టవంతులు ఉండరు శకుంతల. పైగా భవిష్యత్తు తెలుసుకున్నవాడికి వర్తమానం నరకప్రాయమైపోతుంది. అందుకే ఆ భగవంతుడు ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలా మన నుదుటిన రాసి పెడతాడు. ఆయన రాసిన రాతను చెరపడం ఎంత కష్టమో తెలుసుకోవాలనుకోవడం కూడా అంతకన్నా ఎక్కువ కష్టం అని ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయారు. ఆ మాటలు విన్న మా మనస్సుల్లో అలజడి ఎక్కువైపోయింది. మరటువంటప్పుడు మాకు ముందే ఇవన్నీ ఎందుకు చెప్పారు గురువుగారు? మా మనసులో కలవరం రేకెత్తించడానికా స్వామి అని చేతులు జోడించి అడిగాను. ఎందుకంటే మీరు నాకు ప్రియమైన శిష్యులు, మీవి కల్మషం లేని హృదయాలు కనుక, మీరు నన్ను గురువుగా స్వీకరించారు కనుక చెప్పక తప్పలేదన్నారు.
అయితే ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగదంటారా గురువుగారు అని మళ్ళీ అడిగాను. శకుంతల, అంటే ఈ గురువుగారి మాట అసత్యం అనుకుంటున్నావా? నేను చెప్పిన మాట ఎప్పుడైనా అసత్యమైందా అని అడిగారు ఆయన. అయ్యో క్షమించండి గురువుగారు, అంటే నాకు కూడా ఈ పెళ్ళి మొదటి నుంచి ఇష్టం లేదు. ఇప్పుడిప్పుడే నా మనసుని మార్చుకున్నాను. కానీ ఆదిత్య మాత్రం ఆ అమ్మాయి పైనే తన ప్రాణాలు పెట్టేసుకున్నాడు. ఇప్పుడు ఈ పెళ్ళి జరగకపోతే వాడేమైపోతాడో అని భయంగా ఉంది స్వామి అన్నాను. ఆదిత్య జాతకంలో శని వక్ర దృష్టిలో ప్రవేశించాడు కనుక ఆదిత్యకు గడ్డుకాలం ఆసన్నమైంది. ఆదిత్య గురించి మీరేం భయపడనక్కర్లేదు. ఎందుకంటే తను అనుభవించాల్సిన కష్టాలన్నీ అనుభవించే వరకు ఆదిత్యకు ఎటువంటి హాని కలుగదు. కానీ ఆదిత్య కష్టాన్ని చూస్తూ మీరు కుమిలిపోకుండా ధైర్యంగా ఉంటారని మిమ్మల్ని ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఇకపై మీ జీవితంలో ఏ సంఘటన జరిగినా, అది మంచైనా చెడైనా భయపడకుండా ధైర్యంగా ఉండండి. భయం అనే పదునైన కత్తిని ధైర్యం అనే బల్లెంతో ఎదిరించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ దగ్గరకు రావడానికి భయం కూడా భయపడుతుంది అని మాకు ధైర్యం చెప్పారు గురువుగారు. ఆదిత్యను ఆ కష్టాల నుంచి బయటపడేసే మార్గం లేదా స్వామి అని వణుకుతున్న కంఠంతో ఆయన నిరాశగా అడిగారు. అవును స్వామి, అటువంటి మార్గం ఉంటే దయచేసి చెప్పండి అని నేను కూడా వేడుకున్నాను. ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవిని వాళ్ళ పూర్వజన్మ పాపపుణ్యాలు వెంటాడుతూనే ఉంటాయి శకుంతల. వాటి నుండి తప్పించుకోవడం అంత సులభమేమీ కాదు. కానీ మన ప్రయత్నం మనం చేయాలి కాబట్టి భగవంతుడి అనుగ్రహం కోసం ఆదిత్య పేరు మీద పదకొండు సార్లు మృత్యుంజయ హోమం జరిపిద్దాం. అంతేకాకుండా గ్రహాలు శాంతించేలా శాంతి పూజలు చేయిద్దాం. ఆ తర్వాత అంతా మహాదేవుడిపైనే భారం వేద్దాం అన్నారు స్వామి.
ఇదెక్కడి చిత్రం స్వామి, పెళ్ళి ఆగిపోతే ఆగిపోతుంది, పీడ పోతుంది. కానీ ఆదిత్యకు గడ్డు కాలం రావడమేంటో నాకంతా అయోమయంగా ఉంది అన్నాను. అప్పుడు ఈయన, శకుంతల, గురువుగారు అసలు భయపడకుండా జరిగేదాన్ని ధైర్యంగా ఎదుర్కోమని, శక్తిని తెచ్చుకోమని చెబుతుంటే నువ్వు అప్పుడే కంగారు పడిపోతావెందుకు అని నన్ను సముదాయించి గురువుగారిని ఇలా అడిగారు. గురువుగారు, మీరు చెప్పినట్లే మేము ఇప్పటి నుంచి మా జీవితాల్లో ఏం జరిగినా గుండె నిబ్బరం చేసుకుని ధైర్యంగా ఎదుర్కొంటాము. కానీ నాది ఒక్క మనవి, ఒకవేళ ఆదిత్య మాకు దూరమైతే గనుక ఇక ఈ జన్మలో నా ఈ చేతులు దేవుడిని కొలవవు. నేను బ్రతికున్నంత కాలం దేవుడు ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోతాను అంటూ ఉక్రోషంగా మాట్లాడారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.